ఓం నమః శివాయ. కుజదోషం అంటేనే వివాహం విషయంలో అందరూ భయపడుతూ ఉంటారు. అసలు కుజదోషం అంటే ఏంటో తెలుసుకుందాం. మన యొక్క జన్మ లగ్నాత్తు అంటే date of birth, time of birth అనుసరించి జన్మ లగ్నానికి ఒకటో స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, 4, 7, 8, 12 స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే కుజదోషం అని పిలుస్తారు. కొన్ని నక్షత్రాల వారికి, కొన్ని లగ్నాల వారికి మినహాయింపు ఉంది. మనకి టోటల్ 27 నక్షత్రాలు. కుజదోషం లేని నక్షత్రాలు ఏంటో తెలుసుకుందాం. అశ్వని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు. మొత్తం టోటల్ 13 నక్షత్రాలు ఉంటాయి. ఈ 13 నక్షత్రాల వారికి కుజదోషం అనేది వర్తించదన్నమాట. అదేవిధంగా కొన్ని లగ్నాల వారికి, అంటే మన యొక్క జన్మ జాతకంలో date of birth, time of birth అనుసరించి మేష లగ్నంలో పుట్టిన మేష లగ్నం, వృశ్చిక లగ్నం, కర్కాటక లగ్నం, సింహ లగ్నం, ధనుస్సు లగ్నం, మకర లగ్నం, మీన లగ్నం, ఈ లగ్నాల్లో ఎవరు జన్మించినా కూడా కుజదోషం అనేది వర్తించదు. అదేవిధంగా కుజుడితో బృహస్పతి అంటే గురుగ్రహం కానీ, పూర్ణచంద్రుడు కానీ, బుధుడు కానీ కలిసి ఉన్నట్లయితే కుజగ్రహంతో వారికి కూడా కుజదోషం అనేది వర్తించదు. అదేవిధంగా మిథున కన్యలు రెండో స్థానం అయ్యి ఉండి అక్కడ కుజుడున్నా కానీ, అదేవిధంగా మేష వృశ్చికాలు నాలుగో స్థానం అయి ఉండి అక్కడ కుజుడున్నా, అదేవిధంగా మకర కర్కాటకాలు ఏడో స్థానం అయి ఉండి అక్కడ కుజుడున్నా, ధనస్సు మీనానికి ఏడో స్థానంలో ఎనిమిదో స్థానంలో ఉన్నా కూడా అక్కడ కుజుడున్నా, అదేవిధంగా వృషభ తులలో 12వ స్థానం అయి ఉండి అందులో కుజుడున్నా కూడా కుజదోషం అనేది వర్తించదు. ఈ ఎవరికైనా సరే కుజదోషం గురించి డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.